పురోహితులంటే పంచకట్టు, తలపై సికతో శుభకార్యాలు చేయటమే కాదు, పంచె బిగించి బంతిని బాదితే బౌండరీ దాటాల్సిందే అంటున్నారు Amalapuram లో పురోహిత క్రికెటర్లు. ప్రొఫెషనల్ Cricket ఆటగాళ్లను తలదన్నేలా Cricket ఆడి Cricket అభిమానులను అబ్బురపరిచారు. పురోహితులు Cricket టోర్నమెంట్ కమిటీ ఆధ్వర్యంలో పది రోజుల పాటు ఇరవై జట్లు పాల్గొన్న ఈ టోర్నీలో కాకినాడ రుద్రాస్ విజేతగా నిలవగా కొవ్వూరు గాయత్రి లెవెన్స్ జట్టు రన్నర్గా నిలిచింది. టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మెట్ల రమణబాబు, రాష్ట్ర వాణిజ్య నిర్వహణ కార్యదర్శి బోళ్ల వెంకటరమణ, రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి అధ్యక్షులు కె బుచ్చిరాంప్రసాద్, ఈమని సూర్యనారాయణ శర్మ విజేతలకు బహుమతులు అందజేశారు.
టార్గెట్ తక్కువే ఉంది, మనం ఏం కంగారు పడద్దు. ఒకట్లు రెండు ఆడితే మ్యాచ్ ఈజీగా నెగ్గేస్తాం, అర్థమైంది? ఎవ్వరు కంగారు పడద్దు.
అరే మహేంద్ర
సార్, మోపిదేవి ప్లేయర్స్ ఒకసారి.
థామస్ కొవ్వూరు.
ఇలా చూడండి. ఇలా చూడండి.
అది అది ముఖ్యం.
అది అది అలా కింద కూర్చోండి, అలా కింద కూర్చోండి. కొంతమంది బ్యాక్ జరగండి కొద్దిగా, బ్యాక్ జరగండి. కొంతమంది ఈ పక్క రండి.
నించో నించో అన్న, నించో.
అది ఎలా నుంచోండి, ఇలా చూడండి అందరూ ఒకసారి. రెడీ.
ఫోటోగా ఉంది. అసలు.